కాలుస్తాను ఇదన్నా గీటు కావాలి.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
పన్నెండవ తారీఖు ఈ నెల అన్ని నియోజకవర్గాల్లో, అంటే అన్ని నియోజకవర్గ కేంద్రాలలో రాష్ట్ర వ్యాపితంగా ఒక ప్రజా ఉద్యమం కని విని ఎరగని ప్రజల మద్దతుతో పెద్ద ర్యాలీలు తీసి వినతి పత్రాలు అంటే డిమాండ్ నోటీసులు అధికారులకు ఇవ్వాలి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కమిటీ నిర్ణయించిన దాంట్లో భాగంగా వైఎస్ఆర్ జిల్లాలో కూడా ప్రతి నియోజకవర్గంలోనూ పెద్ద ఎత్తున ర్యాలీలు జరిగే కార్యక్రమం జరుగుతుంది. మెడికల్ కాలేజీలకు మెడికల్ కాలేజీలు అయితేనేమి, ప్రభుత్వ వైద్య కళాశాల, దాంతోపాటు ఉన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్ళు ఈ ప్రభుత్వం దుర్మార్గంగా అమ్ముకునే కార్యక్రమం చేస్తూ ఉంటే దానికి పీపీపీ మోడ్ అని చెప్పేసేసి ఒక కొత్త పేరు తగిలించి అమ్మేసే కార్యక్రమంలో నిమగ్నమైపోయింది. కాబట్టి సో ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ యాభై సీట్లు వస్తాయి. ఆ యాభై సీట్లను కూడా వద్దు, మేము చేయలేము, ఇంకా ఫెసిలిటీస్ రాలేదు, వాళ్ళు అవన్నీ కూడా ఫెసిలిటీస్ ఉంటేనే నేషనల్ మెడికల్ కౌన్సిల్ అనే వాళ్ళు ఇస్తారు పర్మిషను. ఆ యాభై పడకలకు సంబంధించిన ఫెసిలిటీస్ ఉన్నాయన్న ఉద్దేశంతో యాభై సీట్లు ఇవ్వడం జరిగింది. అవి కూడా వద్దు అన్న దుర్మార్గమైన ప్రభుత్వం, ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఎందుకంటే వాళ్ళకు తెలుసు ముందుగానే ముందుగానే ప్లాన్ వేసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇవన్నీ అమ్మేయాలా అని చెప్పేసేసి.
దారుణం. సో ఆ రకంగా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందనో లేకపోతే ఈ లంచాలు కమిషన్ల కోసం చేసే కార్యక్రమం ఈ కార్యక్రమం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎంత దుర్మార్గం అంటే, ఎంత చౌకబేరం అంటే, ఇది ప్ర నిస్సిగ్గుగా ప్రజలు ఏమన్నా అనుకుంటారా, లేకోకుండా ఉంటే వేరే రాష్ట్రం వాళ్ళు ఏమన్నా అనుకుంటారా అనేది కూడా ఏమాత్రం లేదు ఈ ప్రభుత్వానికి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికే డెబ్బై ఎనిమిదేళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చేసినాయి, ఇంకా భవిష్యత్తులో మళ్ళా వస్తానో రానో అని చెప్పేసేసి సో దాన్ని మళ్ళా అపనమ్మకం ఉంది కాబట్టి వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలా, మనం లంచాలు కమిషన్ల కోసం దీన్ని అమ్మేసే కార్యక్రమం చేయాలా అని చెప్పేసేసి నిస్సిగ్గుగా ఎవరేమనుకున్నా పర్వాలేదు అని చెప్పేసేసి అమ్ముతున్న పరిస్థితి అన్నమాట. ఇది చాలా దారుణం, చాలా దారుణం. ఎవరేమనుకుంటారో అనేది లేదు. దానికి నిజ నిజంగా ఎంత దారుణం అంటే తొంభై తొమ్మిది రూపాయలకు ఒక ఎకరా, తొంభై తొమ్మిది రూపాయలు ఎకరా అంటే అది తొంభై తొమ్మిది పైసలు ఒక సెంటు అని అర్థం. తొంభై తొమ్మిది పైసలకు సెంటు ఇచ్చిన పరిస్థితి ఎక్కడన్నా ఉందా? ఎవరైనా అమ్మాలి అంటే ఒక చిన్న ఇల్లు అమ్మాలన్నా ఎవరైనా క్యాలిక్యులేట్ చేస్తారు, ఆ స్థలం వాల్యూ ఎంత, మార్కెట్ వాల్యూ ఎంత, ఎన్ని సెంటర్లో ఆ ఇల్లు ఉంది, ఆ ఎన్ని స్క్వేర్ ఫీట్ బిల్డింగ్ ఉంది దాంట్లో, సో ఆ బిల్డింగ్ కాస్ట్ ఎంత, ఇదంతా ఎంక్వైరీ చేసి సో ఒక కాస్ట్ నిర్ణయిస్తారు. సో దీనికి అది కూడా లేదు, ఏమీ లేదు. చాలా దారుణం. దీంట్లో యాభై ఎకరాల స్థలం, స్థలంతో పాటు బిల్డింగులు, బిల్డింగ్తో పాటు దాంట్లో పరికరాలు అన్నీ కలిపి సెంటు తొంభై తొమ్మిది పైసలు. చూడండి ఎంత చౌకబేరం. ఎవరైనా ఏమైనా అనుకుంటారనేది కూడా లేకోకుండా దీంట్లో ఏదో మెతలపు ఉందని ఎవరికైనా తెలుస్తుంది, పిల్లోనికైనా కూడా. అది కూడా సంవత్సరానికి. ఎందుకంటే మనకు మామూలుగా ఎక్కడ పల్లెల్లో కూడా బాడెక్కు తీసుకోవాలన్నా కూడా నెల బాడిగా ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఉండే కార్యక్రమం జరుగుతుంది. సో అటువంటిది ఇది సంవత్సరానికంటే చూడండి, సంవత్సరానికి నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు బాడిగ అంటే నిజంగా చాలా దారుణం. సో దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇది ఏదో నాలుగేళ్ళలో మూడేళ్ళలో కాదు, అరవై ఆరేళ్ళు లీజు, సిక్స్టీ సిక్స్ ఇయర్స్. ఈ అరవై ఆరేళ్లలో ఎవరు పోతారో ఎవరు ఎవరు ఉంటారో కూడా తెలియని పరిస్థితి. అరవై ఆరేళ్ళు మెయింటైన్ చేస్తే మళ్ళా వాడు తిరిగిస్తాడా? మళ్ళా ప్రభుత్వానికి ఎవరికొరికి లంచం ఇచ్చి మళ్ళా ఎక్స్టెండ్ చేసుకొని పో ఉంటారు తప్ప దాంట్లో మళ్ళా అప్పచెప్పే పరిస్థితి కూడా ఉండదు.
సో ఖచ్చితంగా దీంట్లో ఈ రకంగా దుర్మార్గం జరిగింది, ఖచ్చితంగా అవినీతి జరిగింది. సో దీన్ని ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. సో అందుకోసమే ఇది ప్రజల్లో బాగా తెలియాల్సిన అవసరం తప్పకుండా ఉంది, ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. దీంట్లో దుర్మార్గం, అవినీతి అంతా కూడా జరిగింది అన్న ఉద్దేశం అందరికీ తెలియాల్సిన అవసరం ఉందన్న ఉద్దేశంతో పెద్ద ఎత్తున ర్యాలీ పెట్టే కార్యక్రమం జరుగుతోంది. సో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా దీంట్లో పాల్గొనాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే ఇది ఏదో ఈ కాలేజీలతోనే ఆగిపోతుంది అమ్మేది అనేది కాదు. ఎందుకంటే ఇప్పటికే టూరిజం హోటళ్ళు దాదాపు నలభై రెండు హోటళ్ళు ఈ పదిహేడు నెలల కాలంలోనే తెలుగుదేశం పార్టీ, ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అమ్ముకున్న పరిస్థితి ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదే కాదు, లులు కంపెనీ కంట ఇంకా వేరే నిన్న మొన్న కూడా ఉర్సా లాంటి కంపెనీలు ఇవన్నీ కూడా రూపాయికే వందల ఎకరాలు దారాదత్తం చేసే కార్యక్రమం జరుగుతోంది.
ఉర్సా ఉర్సా లాంటి కంపెనీకి రూపాయికే.
విజయవాడలో, వైజాగ్లో, కడపలో, గండికోటలో, అన్ని చోట్ల, తిరుపతిలో, ఎక్కడ పడితే అక్కడ మన డబ్బులు ఇచ్చేవాడు ఉండాలే కానీ అమ్మేదానికి రెడీ అని చెప్పేసేసి అమ్ముకుంటున్న పరిస్థితి ఈరోజు చూస్తున్నాం అన్నమాట. అసలు ఆ కంపెనీకి విలువే ఉండదు. దాని మూలధనం పది రూపాయలు లేకుంటే యాభై రూపాయలు, వంద రూపాయలు, పదివేల రూపాయలు ఉన్న కంపెనీకి కూడా ఒక డిపిఆర్ సబ్మిట్ చేస్తే చాలన్నమాట. మేము ఇది పెడతామని చెప్పేసేసి, అది పెడతాడో లేదో తెలియదు, క్యాన్సిల్ చేస్తామని చెప్పేసేసి ఊరిక చెప్తారు కానీ క్యాన్సిల్ అయ్యేది లేదు, ఇంకోటి లేదు. ఖచ్చితంగా ఇది అమ్ముకునే కార్యక్రమమే జరుగుతుందన్నమాట. సో ఇదే కాదు, దీనికి మనం ఆపలేకపోతే రేపు రాబోయే కాలంలో పల్లెల్లో ఉన్న సచివాలయాలు అయితేనేమి, ఆర్బీకేలు అయితేనేమి, దాని తర్వాత వెల్నెస్ సెంటర్లు అయితేనేమి, అంటే హాస్పిటళ్ళు అయితేనేమి, అన్నీ అమ్ముకునే కార్యక్రమం జరుగుతుంది. ఇది అదనేది ఏం లేదు. ఎందుకంటే చిన్న స్కూల్ అయినా కూడా ఆ గవర్నమెంట్ స్కూలు అన్నీ అమ్మేసేసి నారాయణ వాళ్ళు పెడుతూ నారాయణ వాళ్ళకు పెద్ద ఎత్తున పెద్ద స్కూలు మీ గ్రామానికి వస్తా అంటే వీళ్ళందరూ వ్యతిరేకిస్తున్నారని చెప్పేసి మళ్ళీ తిరిగి మనకే చెప్పే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. ఈ పేపర్లు, ఈ ఛానళ్ళు అన్నమాట. అభివృద్ధి చేస్తా అంటే చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు అడ్డుపడుతున్నారు అని చెప్పేసి, అంటే ప్రతి గ్రామానికి నారాయణ స్కూలో, లేకుంటే చైతన్య స్కూలో, లేకుంటే ఇంకొక బినామీ స్కూలో, ఏదో ఒక స్కూలు అమ్మేసే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. సో ఇవన్నీ ఆగాలి అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గుండెల్లో రైలు పరిగెడితే విధంగా మనం పోరాడాల్సిన అవసరం తప్పకుండా ఉంది. కడప దెబ్బ చంద్రబాబు అబ్బా అనే విధంగా ఖచ్చితంగా మనం పోరాడాల్సిన అవసరం తప్పకుండా ఉంది.
ప్రతి ఒక్కరూ బయటికి రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి చోట ఎక్కడ చూసినా కూడా ఈ కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమం పెద్ద ఎత్తున దీనిపైన చేయడం జరిగిందనమాట. సో దీంట్లో తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా బయటకు వచ్చి వాళ్ళందరూ కూడా అడిగి మరీ సంతకాలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మేమైతే కోటి సంతకాలు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేయడం జరిగింది. కోటి సంతకాలు కాదు, ఖచ్చితంగా ఇది ఆరు కోట్ల ఏడు కోట్ల సంతక ఏడు అయ్యే సంతకాలు అయ్యే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆ రకమైన స్పందన ఉండే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. సో తప్పకుండా ఈ కార్య ఈ కార్యక్రమం అంతా కూడా ప్రజల కోసం, ఇదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసమో జగన్మోహన్ రెడ్డి గారి కోసమో లేకుంటే మా అందరి కోసమో ఇది ఈ ఉద్యమం కాదు. ఇది ప్రజలకు ప్యూర్గా చేయాల్సిన ఉద్యమం ఇది. ఎందుకంటే మన వాళ్ళు, మన పిల్లలు మెడికల్ కాలేజీలో చదువుకోవాలి అంటే, ఫ్రీగా చదువుకోవాలి అంటే ఖచ్చితంగా మనం చేయాల్సిన అవసరం, ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. మనకు నాణ్యమైన వైద్యం, బీదవాళ్లకు నాణ్యమైన వైద్యం రావాలి అంటే ఖచ్చితంగా మనం ఈ ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఆరోగ్యశ్రీ అనేది ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అని పేరు మార్చినారు. గతంలో ఆరోగ్యశ్రీ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఉండేది. సో ఆ పేరు మార్చినా కూడా మా పేరు మార్చి ఆ పథకాన్నే ఎత్తేసిన కార్యక్రమం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీ అది కూడా కేంద్ర ప్రభుత్వం కొంతమందికి షరతులకు లోబడి ఆరోగ్యశ్రీ కార్డులు ఇస్తారు. కేంద్ర ప్రభుత్వం వాళ్ళకు మాత్రమే ఇన్సూరెన్స్ ఉండే కార్యక్రమం జరుగుతుంది. ఎవరికి భవిష్య గతంలో రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకు పది ఎకరాల భూమి ఉండు, ఇరవై ఎకరాల భూమి ఉండు, వాళ్ళందరికీ ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చిన పరిస్థితి ఉంది. సో దాన్ని ఈ ఈ రేపు రాబోయే కాలంలో చాలా రిస్ట్రిక్షన్స్, చాలా నిబంధనలతో కూడుకున్న పరిస్థితి. అందరికీ వైద్యం ఆరోగ్యశ్రీలో వచ్చే అవకాశం లేదు. ఇన్సూరెన్సు కంపెనీలు వాళ్ళు ఒప్పుకుంటేనే, ఆరోగ్యశ్రీలో వస్తేనే వాళ్ళకి ఆ బిల్లు రీప్లేస్మెంట్ జరుగుతుంది. సో అది జరగాలి, రియంబర్స్మెంట్ జరగాలి అంటే ఖచ్చితంగా మనం దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు లక్షలకు ఇన్సూరెన్సు దాన్ని పెంచడం జరిగిందనమాట. ఆరోగ్యశ్రీ పెంచడం జరిగింది. ఇరవై ఐదు లక్షల వరకు ప్రతి సంవత్సరం ఎవరికి ఏ జబ్బు వచ్చినా కూడా చూపించుకునేదానికి అవకాశం కల్పించడం జరిగింది. అటువంటిది ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు లేదు, ఇంకోటి లేదు. ఇన్సూరెన్సులో రెండు లక్షలు మాత్రమే ఇన్సూరెన్స్లో వస్తుంది. అది కూడా కొంతమందికి మాత్రమే వచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా వైద్యను వైద్యాన్ని అన్నిటిని కూడా నిర్వీర్యం చేసే కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇది ప్రజల సమస్య కాబట్టి ప్రజలే ముందుకు రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రజలే ఈ ఉద్యమాన్ని ఉద్యమం ఉద్యమాన్ని ఉద్యమంగా తీసుకుపోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రజలే ఈ కార్యక్రమాన్ని నిర్వహించండి అని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా పాల్గొనండి అని చెప్పి తెలియజేసుకుంటూ
అన్ని రాజకీయ పార్టీలు కూడా కలిసి
దీంట్లో అన్ని కలిసి వచ్చే రాజకీయ పార్టీలన్నీ, కలిసి వచ్చే ప్రజా సంఘాలన్నీ కూడా కలుపుకొని మేము రేపు ప్రజల మద్దతుతో ఈ ర్యాలీ చేసే కార్యక్రమం జరుగుతుంది. సో తప్పకుండా ప్రజలందరూ కూడా విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి అని చెప్పేసి విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇండస్ట్రీస్
అమరావతిలో భూములు,
ఇస్తేనే కదా ఇండస్ట్రీస్ పెట్టేది, తద్వారా ఏం జరిగింది
అమరావతి అనేదే ఒక స్కామ్. అది రియల్ ఎస్టేట్ కోసమే అమరావతి పెట్టడం జరిగింది. అమరావతి అనే దాంట్లో ఎప్పుడు ఇప్పుడు కాదు కదా, గత ఐదేళ్లలో కూడా ఏమి ఒక ఇటుక పెట్టిన పరిస్థితి లేదు, ఒక రెడ్ ఒక రోడ్డు వేసిన పరిస్థితి కూడా లేదు.
ఈ ఐదేళ్లలో కూడా ఒక
ఇప్పుడు పద్దెనిమిది నెలల కాలం పూర్తయిపోయింది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి.
ఒక ఇటుక పల్లె
ఇప్పటి వరకు కూడా కథలు చెప్పే కార్యక్రమమే జరుగుతుంది తప్ప
నీళ్ళు నీళ్లు తోడేది, కంపలు
గవర్నర్ క్లినిక్.
ఒక ఇటుక పెట్టింది లేదు, ఒక రోడ్డు వేసింది లేదు. నీళ్లు తోడే కార్యక్రమము, కంపలు కొట్టే కార్యక్రమం తప్ప వేరే ఏం లేదనమాట. అదే కాకుండా దీంట్లో ఒక పెద్ద స్కామ్, అది రియల్ ఎస్టేట్ స్కామ్ అనేది ఒకటి ఉంది. అదే కాకుండా యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలకు టెండర్లు పిలవడం జరిగింది. దాంట్లో పది పర్సెంట్ మొబిలైజేషన్ అడ్వాన్స్ కింద కాంట్రాక్టర్లకు ఇవ్వడం జరిగింది తప్ప వేరే ఏం లేదు. ఆ ఐదు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు మొత్తం అంతా కూడా బైబ్యాక్ వెనక్కి వచ్చే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను అన్నమాట.
ఒక్కొక్క కిలోమీటర్.